మా వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే గతంలో ప్రస్తుత మాజీ మినిస్టరు అప్పటి మినిస్టర్ అయినటువంటి మన బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు మన రాష్ట్రంలోనే మూడు వాటర్ గిడ్లు తేవడం జరిగినది దానిలో ఒకటి ఉద్దానం శ్రీకాకుళం జిల్లా కిడ్నీ సమస్యల వల్ల అక్కడ వాటర్కు వాటర్ గిడ్ తేవడం జరిగింది తర్వాత ఒకటి పులివెందెల తర్వాత మన నియోజకవర్గం డోర్ నియోజకవర్గానికి గోరకల్లు రిజర్వాయర్ నుండి వాటర్ తేవడం జరుగుతున్నది ఈరోజు ప్రెస్ మీట్కి కారణం ఏమంటే దాని ఫలితము ఆ రోజు దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు కనీసం ఆరు సంవత్సరాలు ఆ వర్క్ను చేయాల్సి ఉండగా కేవలం మినిస్టర్ గారి వెమ్మడి పడి రెండున్నర సంవత్సరం లోపే బేదం చర్ల టౌన్లోకి నీళ్లు తెప్పించినాడు ఈరోజు పల్లెలకు నీళ్లు పోతున్నాయి మొదటగా బేదం టౌన్ టౌన్కు నీళ్లు తీసుకొని వచ్చినాము మార్చిలో మార్చి నెలలో బేదం చెర్లకు బేదం చెర్ల పట్టణానికి నీళ్లు తీసుకొని వచ్చినాము తర్వాత ఏప్రిల్లో మన దుర్గాపేటకు నీళ్లు తీసుకొని వచ్చినాము తర్వాత ఇప్పుడు బల్బాల్ పల్లెకు నీళ్లు తీసుకొని పోతున్నాము బల్బాల్ పల్లె నుండి దాదాపుగా ఇరవై పల్లెలకు నీళ్లు పోతున్నాయి ఈ రాబోయే ఒక వారం రోజులు ఇప్పుడు ఒక నాలుగు పల్లెలకు నీళ్లు ఇడిచేస్తున్నారు ఇంకా రాబోయే ఒక పది రోజులలో మొత్తం ఇరవై పల్లెలకు నీళ్లు పోతాయి ఇదే కాకుండా మనకు ఈ గోరుగల్లు రిజర్వాయర్ వాటరు మన హనుమాన్ నగర్ నగర్కు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నాము ఈ గోర్కల్ రిజర్వాయర్ నీళ్లను వాళ్ళకు అందించాలని రాబోయే ఇరవై ఎనిమిదో తేదీ వాళ్లకు నీళ్ళు ఇవ్వబోతున్నాము రైల్వే ప్రాబ్లం వల్ల రైల్వే లైన్ వల్ల ప్రాబ్లం వల్ల మనకు మనం ఇన్ని రోజులు ఇవ్వలేకపోయినాము అది క్లియర్ అయిపోయింది ఈరోజు రైల్వే ట్రాక్ కింద హోల్ వేస్తున్నారు దాదాపు రెండు మూడు రోజులు ఆ హోల్ అయిపోతే ఆ పైప్ లైన్ కంప్లీట్ అయిపోతుంది అది అయిపోయిన వెంటనే మనము హనుమాన్ నగర్కు సంజీవ్ నగర్కు ఈ మనం గోరకల్లు రిజర్వాయర్ నీళ్ళు ఇవ్వబోతున్నాము ఇంతటి మహత్తరమైన కార్యము మనకు అందించిన మినిస్టర్ గారికి ముఖ్యంగా మన బీదం జిల్లా మండల ప్రజల తరఫున అందరి తరఫున మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి ఇదే కాకుండా మేము మెగా వాళ్ళను కోరాము తొందరలోనే డోన్ ఫ్యాబ్లిక్ కూడా నీళ్ళను ఇదే ఫాస్ట్గా పనిచేసి ముందుకు అని చెప్పేసి మేము మెగా వాళ్ళని చెప్పాము వాళ్ళు కూడా మేము కృషి చేస్తున్నాం సార్ అని చెప్పారు ఇంతే కాకుండా మన బేదం పరిస్థితులు మీకు తెలుసు కొన్ని ఎన్నో ఏళ్ళ నుండి దాదాపుగా బేదం చర్ల ఉన్నప్పటి నుండి మనకు నీటి ఎద్దడి అనేది ఎప్పుడూ ఉండేదే రాజారెడ్డి గారు వచ్చినాక ఏదో ఒక రకంగా బేదం చర్లకు నీళ్లు బోర్ బోర్ల ద్వారా కానీ ఏదో ఒక రకంగా ఎప్పుడు మనకు నీటి ఎద్దడి వచ్చినా కూడా నీళ్లను తీసుకొని వస్తూనే ఉన్నాడు గతంలో లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మినిస్టర్ వచ్చినాక దీనికి శాశ్వత పరిష్కారం కోసము బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు కృషి చేసి ఈ వాటర్ ఫ్రీడీ తేవడం జరిగినది ఆయన కృషి ఫలితమే మనకు రాబోయే యాభై ఏళ్ళ వరకు నీటి ఎద్దడి అనేది ఉండదని అని చెప్పేసి నేను బేదం జిల్లా మండల ప్రజానికానికి తెలియపరుస్తున్నాను ఇదంతా ఆయన కృషి వల్ల జరిగినది కాబట్టి మనం ఎప్పుడూ ఆయనను గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మనము రాజారెడ్డి గారిని మరియు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతటి ప్రాజెక్టును శాంక్షన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రాజెక్టును ఇంత త్వరగా బేదం చర్యలకు తీసుకొచ్చిన రాజారెడ్డి గారిని మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం